కవితా యోధుడు, కారణ జన్ముడు సిద్ధప్ప వరకవి రాజయోగి. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప, కనుడి కరమోప్ప కవికుప్ప కనకమప్ప అనే మకుటంతో శేషప్ప వేమన పద్యాలకు ధీటుగా సాహిత్యాన్ని సృజించి పండిత పామరులను ఆకట్టుకున్న కవి సిద్ధప్ప వరకవి రాజయోగి. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం గుండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన అనంతవరం లక్ష్మీ పెద్దరాజయ్యల కుమారుడు. పంతొమ్మిది వందల మూడు జులై తొమ్మిదిన జన్మించారు. సిద్ధప్ప అసలు పేరు సిద్దిరామప్ప. నిరుపేద కుటుంబంలో పుట్టిన సిద్ధప్ప ఉర్దూ మీడియంలో ఏడవ తరగతి వరకు విద్యనభ్యసించారు. కులవృత్తి కుండలు చేయటంతో పాటు ఎలగందుల, చింతకుంట ప్రాంతాల్లో ఉపాధ్యాయుడిగా కొనసాగారు. సిద్ధప్పకు ముగ్గురు భార్యలు, సంతానం ముగ్గురు కుమారులు, ఆరుగురు కుమార్తెలు. ఉర్దూతో పాటు అరబ్బీ, పార్సీ, హిందీ, ఇంగ్లీష్, తెలుగు భాషలపై పట్టు సాధించారు. రామాయణ ఇతిహాసాలు, అమరకోశం శాస్త్రాలను అవపోసన పట్టారు. తన ఆశ్రమంలో గల గుహలో పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేసి యోగసిద్ధి పొందారు. గాంధేయవాది అయిన సిద్ధప్ప గాంధీ టోపీని ధరించినందుకు అప్పటి రజాకార్లు ఉద్యోగం నుంచి తొలగిపోవాలని శారీరకంగా, మానసికంగా వేధించారు. దీంతో ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి సరస్వతీ కటాక్షంతో కవిత్వాన్ని ఆరంభించి కవిగా ప్రసిద్ధి పొందారు. సంసార బాధ్యతలు కొనసాగిస్తూనే అచల అద్వైత సిద్ధాంతాన్ని కొనసాగించి రాజయోగిగా మారారు. పాదం అంగవైకల్యం కారణంగా గుర్రంపై గ్రామాలు తిరుగుతూ ప్రజలను చైతన్యపరిచారు. నిజాం నిరంకుశ పోకడలు పెట్టరేగుతున్న క్రమంలో వారి దాష్టీకాన్ని నిరసించారు. మంచిని కొనియాడారు. తెలంగాణ తొలి సమాజ కవిగా, తత్వకవిగా, గోల్కొండ కవిగా పేరు పొందారు. రజాకార్లు, దొరలు, దేశ్ముఖుల పెత్తందారి కబంధ హస్తాల్లో బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకులు వెళ్లదీస్తున్న ప్రజలకు తన సాహిత్యం ద్వారా జ్ఞానోపదేశం చేసి అణచివేతను ఎదుర్కొనే విధంగా జాగృతపరిచారు. ఈ క్రమంలో సిద్ధప్ప వరకవి ప్రజల దృష్టిని ఆకర్షించారు. హేతువాద అభ్యుదయ భావాలతో అద్భుతమైన సాహిత్యాన్ని సృజన చేశారు. అసు కవిత్వంతో ఎందరినో ఆకట్టుకున్నారు.
సామాజిక మూఢత్వం, కుల మత వర్ణ భేదాలు, అవివేకం, వివక్షలను ముక్కుసూటిగా ఖండించారు. అందరూ సమానమనే ఏకతారాగాన్ని బోధించారు. కనుక ప్రజల మన్ననలను పొంది వారి కష్టసుఖాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకున్నారు. దీంతో ఎంతో మంది శిష్యగణం అతన్ని ఆశ్రయించేవారు. వివిధ సమస్యలతో తనను దరిచేరిన వారందరికీ ధైర్యం నూరిపోసేవారు. మానసిక ప్రశాంతతను కలగజేసేవారు. ఏనాడు ఎవరి దగ్గర చిల్లి గవ్వ ఆశించలేదు. అపర కాలజ్ఞాని వీరబ్రహ్మంగారి వలె సిద్ధప్పను దర్శించి వారి ఆశీస్సులతో వాక్శుద్ధితో ఫలితం పొందినవారు నేటికీ సజీవంగా ఉన్నారు. జరగబోయే పరిణామాలను అంచనా వేసి అందరినీ ఆశ్చర్యపరిచేవారు. నిజాం ప్రభుత్వం పడిపోతుందని, గ్రామానికి ఉత్తరాన పెద్ద జలాశయం ఏర్పడుతుందని, దొంగ బాబాలు పుట్టుకొస్తారని, పలు ప్రాణాంతక రోగాలు విజృంభిస్తాయని అప్పుడే ప్రస్తావించారని నేటికీ చెబుతుంటారు. వారి కాలజ్ఞాన కందార్థాల్లో కూడా ప్రస్తావించారు. అందుకే సిద్ధప్ప వరకవి చిరస్మరణీయుడయ్యాడు. జ్యోతిష్యం, వాస్తు, ఆయుర్వేదం, యోగ విద్యలో ప్రావీణ్యం సాధించి బహుముఖ ప్రజ్ఞాశాలిగా రాణించారు. కారణ జన్ముడిగా ప్రసిద్ధి చెందారు. అందుకే తన అభిమానులు, శిష్యులు, భక్తులు సిద్ధప్పను దైవ స్వరూపంగా భావిస్తారు. తన సమాధిని నిత్యం సందర్శిస్తుంటారు. దాదాపు నలభై గ్రంథాల వరకు రచించిన సిద్ధప్ప గారి రచనల్లో సిద్ధప్ప వరకవి జ్ఞానబోధిని నాలుగు సంపుటాలు బహుళ ప్రజాదరణ పొందాయి. కాకిహంసోపాఖ్యానము, జీవనరేంద్ర డ్రామా, అశోక సామ్రాజ్యం యక్షగానం, శివస్తుతి, విష్ణు భజనావళి, నీతిశాస్త్రం, వర్ణమాల కందార్థాలు, గోవ్యాఘ్ర సంభాషణ, బిక్కనవోల్ కందార్థాలు, యాదగిరి భజనావళి వంటి గ్రంథాలను రచించి దాదాపు అన్ని పద్య ప్రక్రియలతో పాటు యక్షగానం, స్తోత్రాలు, వర్ణమాల, దండకాలు, సుభాషితాలు, హితబోధ, వేదాంత తత్వ కీర్తనలు, కాలజ్ఞానం, నక్షత్రమాల, నాటకాలు వంటి ఎన్నో రచనలు చేశారు. తాను చెప్పదలుచుకున్న భావాన్ని సూటిగా, నిర్మోహమాటంగా రాయాలనుకున్నప్పుడు ఛందస్సును అంతగా పట్టించుకోలేదు. అందుకే కాబోలు తప్పులున్నను దిద్దుడు తండ్రులారా అని వినమ్రత చాటుకున్నారు. తన సాహిత్యం అప్పటి వీధి పాఠశాలల్లో పాఠ్యాంశంగా కొనసాగింది. ఇప్పుడు తొమ్మిదో తరగతి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం తెలుగు పాఠ్య పుస్తకాల్లో పాఠ్యాంశాలుగా కొనసాగుతున్నాయి. సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ కవుల సంచికలో సిద్ధప్పను చేర్చారు. Doctor Neela Jangaiah, doctor K K Ranganathacharyulu, doctor Biruduraju Ramaraju, doctor Jayadheer Tirumalarao వంటి కవులు సిద్ధప్ప కవిత్వాన్ని విశ్లేషించారు.
వేమన, శేషప్ప, కబీర్దాస్ వంటి కవులకు సమానంగా కవిత్వాన్ని రాశారని అభిప్రాయపడ్డారు. తెలంగాణ వేమనగా అభివర్ణించారు. ప్రజాకవి, గాయకుడు డాక్టర్ అందెశ్రీ తాను కవిగా మారటానికి సిద్ధప్ప పద్యాలే ప్రేరణగా నిలిచాయని చెప్పారంటే సిద్ధప్ప పద్యాలకున్న శక్తి ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. సిద్ధప్ప పుట్టి పెరిగింది గ్రామీణ ప్రాంతం కనుక అచ్చ తెలంగాణ పదాలు, మాండలిక పద సంపద సిద్ధప్ప వరకవి సాహిత్యంలో తారసపడతాయి. పండిత పామరులు సైతం అలవోకుగా పాడుకునే విధంగా ఉండే సిద్ధప్ప పద్యాలు నేటికి ప్రతి భజన మండలంలో వినిపిస్తాయంటే అతిశయోక్తి కాదు. సామాజిక స్థితిగతులను పరిశీలించి సహేతుకంగా సాధారణీకరణం చేయడం వీరి పద్యాల ప్రత్యేకత. తన కవిత్వాన్ని నిరాడంబరంగా కొనసాగించారు. పాండిత్య గర్వాన్ని, ప్రకర్షను ప్రదర్శించలేదు. చదవలేదిక నాంధ్ర సంగ్రహంబుల లెస్స, కనిచూడలేదొక్క కావ్యమైనా నోటబల్కియు చేతనోనరంగ రాసితి చెప్పెద మీ పాద సేవకుడను అంటూ వినయపూర్వక కవిత్వాన్ని కొనసాగించారు. తాత్విక ధోరణితో సాగే సిద్ధప్ప సాహిత్యంలో వైరాగ్యం, తీరు తెన్నులను, జీవన సత్యాలను బోధించారు. అందుకే ప్రజలు తన అక్షరాలను కళ్లకద్దుకున్నారు. అజ్ఞానియే శూద్రుడ వనిలోనెవడైనా సుజ్ఞానియే ఆత్మ సుజనడతను, వేదంపు చదివినా విప్రుడే విహితుండు, బ్రహ్మ మెరిగినోడే బ్రాహ్మణండు అంటూ చతుర్వర్ణ విశేషాల్ని వివరంగా తెలిపి తన భావాచలాన్ని ప్రస్ఫుటంగా ప్రకటించారు. జ్ఞానం ఎవరి సొత్తు కాదని సూచించారు. తన సాహిత్యంలో సమాజం పట్ల ఆవేదన, ఆర్తి, వైరుధ్యాలు, తారతమ్యాలపై కసి, అసహనాన్ని ప్రకటించారు. ఏ కులంబని నన్ను ఎరుకతో నడిగేరు, నా కులంబను చెప్ప నాకు సిగ్గు, తండ్రి బొందిలివాడు తల్లి దాసరి వనిత, మాతాత మాలోడు మరియు వినుడి, మాయత్త మాదిగా మామ ఎరుకలవాడు, మా బావ బలిజోడు మానవతుడు, కాపువారి పడుచు కాంతదొమ్మరి వేశ్య, భార్యగా వలె నాకు ప్రాణకాంత అంటూ కులాన్ని ప్రశ్నించిన వారి సంకుచిత ఆలోచనలను కడిగిపారేశారు. ఈ పద్యంతోనే సిద్ధప్ప ప్రపంచానికి దగ్గరయ్యాడు. తన కులం సబ్బండ వర్గాల సమైక్య రాగం, సారూప్యమని సగర్వంగా ప్రకటించుకున్నారు. కులవర్ణ విభేదాల పట్ల తీవ్ర నిరసనను, అసహనాన్ని వ్యక్తం చేశారు. కులముతో పనిలేదు, గుణవంతుడే దాత, మొలవదే పెంటలో మంచి తులసి అంటూ గుణానికి ప్రాధాన్యతనిచ్చారు. రాతి బొమ్మల ఎదుట రాసిగా ఎండంబు, తినుమన్న ఎరవుతూ తినదురన్నా తినడివాడవు నీవే తీవ్రంబు చెందేవు, కనలేవు నీలోని కఠిన గుణము, పేదల కన్నంపు పెట్ట ధైర్యము లేదు.
గట్టురాళ్లకు తిండి బెట్టగలవవే అంటూ పేదల ఆకలిని కాదని విగ్రహాలకు పంచభక్ష పరమాన్నాల్లో పెట్టేవారిని ప్రశ్నించారు. విత్తంబు కలవారి కిత్తురే కుర్చీలు, పేదవారికి వరు పీట చెక్క, కాలంబు నొకరీతి గడవదెల్లప్పుడూ ఏనుగు దోమచే ఎత్తబడదా అంటూ పేద ధనిక అంతరాలను, అహం యొక్క పర్యవసనాలను తెలిపారు. కుమ్మరాతడు చేయు కుండలనవి కొన్ని చేయుచుండగబోవు చేతిలోన, కొన్ని సానము మీద కొన్ని చాటున పోవు, కాలి ఆవము కొన్ని కూలిపోవు, కొన్ని క్షేమము పొంది కొన్నాళ్లకునూ పోవు, కొన్ని భిన్నములయ్యి కొంత పోవు అంటూ మనుషులందరూ ఏ ఏ కారణముతో ప్రాణమిడిచినా చివరికి మరణం తప్పదనే నిగూఢార్థాన్ని విశదపరిచారు. ఇలా ప్రతి పద్యము హృద్యమైన పంక్తులతో నిత్య జీవిత సత్యాలను, నీతిని ప్రబోధిస్తుంది. వీరి కవిత్వంలో వేమన, శేషఫల, శైలి, జాషువా, కాళోజీల ప్రభావం, వీరబ్రహ్మంగారి నడక గోచరిస్తుంది. ఛందస్సును అంతగా చదవకున్నా వ్యాకరణ అంశాల్ని అనుసరించే ప్రయత్నం చేశారు. ఆధ్యాత్మిక, తాత్విక హేతువాద, ఆత్మజ్ఞాన సూత్రాలను విప్లవ గొంతుకతో ఉదహరించారు. సమైక్యాంధ్రలో ఉన్నంతకాలం సాహితీ చరిత్రకు నోచుకోని సిద్ధప్ప వరకవి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వెలుగులోకి వచ్చారు. సిద్ధప్ప సాహిత్యం, జీవితంపై సదస్సులు, కవి సమ్మేళనాలు నిర్వహించటం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంలో సిద్ధప్ప కవి కళాతోరణం ఏర్పాటు చేయటంతో పాటు తెలంగాణ తేజోమూర్తిగా గుర్తించబడ్డారు. తొమ్మిదవ తరగతి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం తెలుగు పాఠ్య పుస్తకాల్లో పాఠ్యాంశాలుగా తన జీవిత సాహిత్యం కొనసాగించటం సిద్ధప్పకు దక్కిన అపూర్వ గౌరవం. సామాజిక మాధ్యమాలు అంతగా అభివృద్ధి చెందని ఆ రోజుల్లోనే విశేష ప్రజాదరణ కలిగిన సిద్ధప్ప వెనకబడిపోవటానికి వివక్షే కారణం. కనీస భాషా జ్ఞానం లేకున్నా పాలకుల అడుగులకు మడుగులొత్తి అనతి కాలంలో గొప్ప కవులుగా కీర్తించబడుతున్న నేటి పరిస్థితుల నడుమ సిద్ధప్ప వంటి గొప్ప ప్రజాకవులు వెలుగులోకి రాకపోవటం, తగినంత పేరు రాకపోవటం విచారకరం, శోచనీయం, గర్హనీయమని అసలైన సాహిత్యకారుల ఆందోళన, ఆవేదన. ఇప్పటికైనా సిద్ధప్ప సాహిత్యంపై పరిశోధనలు జరగాలి, యూనివర్సిటీల్లో ప్రవేశపెట్టాలి. ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా తన సేవలను అందించిన సిద్ధప్ప వరకవి జీవ సమాధికి సిద్ధపడగా అప్పటి ప్రభుత్వాలు అనుమతి ఇవ్వలేదు. దీంతో ముందుగానే తన మరణ తేదీని ప్రకటించి యోగముద్రలలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి ఇరవై మూడు బహుళ సప్తమిన పరమ పదవి చెందారు. తన భక్తులు, శిష్యులు, అభిమానుల కోరిక మేరకు తన స్వగ్రామం గుండారెడ్డిపల్లిలోని ఆశ్రమంలో సమాధి ఏర్పాటు చేశారు.
మరణం తర్వాత కూడా సాహిత్యంతో సజీవంగా ఉన్న సిద్ధప్ప వరకవి సమాధిపై పంతొమ్మిది వందల తొంభై ఆరులో విగ్రహాన్ని ఏర్పాటు చేసి చిన్నపాటి గుడి నిర్మించారు. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజున వేలాది భక్తులతో గురు పూజోత్సవ సమారాధన పూజలు నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల నుండే కాక మహారాష్ట్ర, కర్ణాటక నుండి భక్తులు సమాధిని సందర్శించి తన అభిమానాన్ని చాటుకుంటారు. ప్రతి ఏటా బహుళ సప్తమి రోజున వర్ధంతి కార్యక్రమాలు జరుగుతాయి. సిద్ధప్ప వరకవి కుమారులు అనంతవరం వీరేశలింగం కామారెడ్డి జిల్లా బిక్కనూరులో గల ఆశ్రమంలో, అనంతవరం మాణిక్యలింగం స్వగ్రామం గుండారెడ్డిపల్లె ఆశ్రమంలో తన తండ్రిగారి వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. శనిగరం జలాశయాన్ని ఆనుకుని కొండలు, గుట్టలు, పచ్చదనం ఉట్టిపడే ఎత్తైన ప్రాంతంలో గల సిద్ధప్ప ఆశ్రమాన్ని అభివృద్ధి చేస్తే పర్యాటక ప్రదేశంగా రూపుదిద్దుకుంటుందని గ్రామస్తులు అభిప్రాయపడుతున్నారు.